చూసుకున్నట్లయితే ఏపీలో కార్మిక సంఘాల సమ్మెను జయప్రదం చేయండి అంటూ కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 20వ తేదీన కేంద్ర కార్మిక సంఘాలు తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ఒక ప్రకటనలో పిలుపునిచ్చారు. 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను అమల్లోకి తేవాలని కేంద్ర ప్రభుత్వం గట్టిగా ప్రయత్నిస్తూ చేస్తుందని చెప్పేసి ఈయనైతే అన్నారు. ఈ నేపథ్యంలో కార్మిక సంఘాల సమ్మె 20వ తారీఖున అయితే జరుగుతోంది. ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించి సహకరించాలని, కార్మికులు, ఉద్యోగులు అందరూ కూడా ఇందులో పాలు పంచుకోవాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఈ నేపథ్యంలో 20వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్మిక సమ్మెలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఉద్యోగులందరూ కూడా సహకరించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.